Darbha ప్రాధాన్యం, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మికత, కథ మరియు రహస్యాలు. దర్భను KushaGrass అని కూడా అంటారు. ఇది ఒక పవిత్రమైన గడ్డి. శాస్త్రాలలో శుద్ధికి ప్రతీకగా చెప్పబడింది. యజ్ఞాలు, హోమాలు, వ్రతాలు, శ్రాద్ధకర్మలు అన్నిటిలోనూ దీనిని తప్పనిసరిగా వాడతారు. పురాణాల ప్రకారం సముద్ర మథనంలో అమృతం తీసుకెళ్తున్నప్పుడు కొన్ని బిందువులు భూమిపై పడగా అవి దర్భలో జీర్ణించుకుపోయాయి. అందువల్ల దర్భలో అమృతతత్వం స్థిరమైందని నమ్మకం. విష్ణుమూర్తి స్వయంగా దర్భలో వాసం చేస్తారని కూడా పురాణాలు చెబుతున్నాయి. శ్రాద్ధకర్మల్లో పితృదేవతలకు అర్పణలు చేస్తున్నప్పుడు Darbha తప్పనిసరి. ఎందుకంటే Darbha పితృదేవతలకు సులభంగా చేరే శక్తికాంతి రేఖల్లా పనిచేస్తుందట. యజ్ఞహోమాల్లో దర్భను రింగు లేదా కవచంలా ఉంచుతారు. ఇది దుష్టశక్తులను దూరంగా ఉంచుతుందని నమ్మకం. దర్భలు లేకుండా చేసిన కర్మలు ఫలించవని శాస్త్రాలు చెబుతాయి. విష్ణు సహస్రనామ పఠనంలో లేదా గాయత్రి జపంలో కూడా దర్భలు వాడకం జరుగుతుంది. దర్భలోని శక్తి మన శరీరాన్ని ఆధ్యాత్మికంగా రక్షిస్తుందని నమ్మకం. శాస్త్రాల ప్రకారం దర్భలో కాస్మిక్ ఎనర్జీ నిలుపుకునే శక్తి ఉందిట. వ్రతాల సమయం నీటిలో Darbha వేసి తాగితే అది శరీరానికి పవిత్రతని ఇస్తుంది. శివపూజలో కూడా దర్భకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. శాస్త్రాలు చెబుతున్నట్టు దర్భను ధరిస్తే మనసు ప్రశాంతంగా మారుతుంది. హిందూ ధర్మంలో దర్భను పవిత్రతకు ప్రతీకగా భావిస్తారు. అందువల్లే పూజా కార్యక్రమాలలో దర్భలు తప్పనిసరిగా వాడబడుతున్నాయి. దర్భల ద్వారా దేవతల అనుగ్రహం మరియు పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం.